సంతోషం అయ్యా. Bharatiya Janata party, Telugu Desam party, Janasena party మూడు పార్టీలు కలిసి నన్ను అభ్యర్థిగా నిలబెట్టి నేను ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చారు. మీ అందరికీ కూడా ఈరోజు ఓట్లు అడిగే అవకాశాన్ని నాకు ఇచ్చి మీకు సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చారు. ఎందుకు ఇప్పుడు చాలా మంది నన్ను అడుగుతారు, ఎందుకు ఇంత కోపంగా ఉంటావు నువ్వు, ఎందుకు ఇంత ఆవేశంగా ఉంటావు, మామూలుగా మాట్లాడే అందరూ సౌమ్యంగా మాట్లాడతారు, నీకు మాత్రం అంత ఆవేశం ఎందుకు వస్తుంది? నా ఆవేశానికి చాలా కారణాలు ఉన్నాయి. నా ఆవేశానికి అన్నిటికంటే ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ ఊరు పాడైందని. ఏ ఊరైనా సరే బ్రహ్మాండంగా ఎదిగింది. మీకు అర్థం కావాల్సింది ఏంటంటే విశాఖపట్నం ఇప్పుడు మన రాజధాని అని చెప్తా ఉన్నారు. అలాగే కాకినాడ పెద్ద సిటీ. ఇట్లాంటి పెద్ద పెద్ద సిటీలు మొదట మున్సిపాలిటీలు అయినప్పుడు ఆదోని కూడా మున్సిపాలిటీగా ఉండే. కాకినాడకు పోతే మీరు అసలు నోరు ఎల్లబెట్టేస్తారు, బ్రహ్మాండమైన సిటీగా డెవలప్ అయింది. విశాఖపట్నంకి వెళ్తే ఇంకా పెద్ద సిటీగా డెవలప్ అయింది. ఆదోని ఏమైంది? చివరికి భయానకమైన పరిస్థితుల్లో ఆదోని సర్వనాశనం అయింది. ఆదోనిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మీరు మనందరినీ అడుగుతా ఉన్నా. పోనీ ఆదోనిని ఎవరి దగ్గర నుంచి కాపాడుకోవాలి అది కూడా చెప్పాలి మీరు. ఆదోని నుంచి మనం కాపాడుకోవాల్సింది దుర్మార్గుల చేతిలో నుంచి. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఒక ముఠా నాయకుడైతే ఆ ముఠాలో ఉన్న అక్కడక్కడక్కడ మనుషులు ఉంటారు, ఆయనకు అనుచరులు ఎస్ బాస్ అనే మనుషులు ఉంటారు. వాళ్ళలో ఇక్కడ ఉన్నటువంటి ఓ శేషిరెడ్డి. ఆ మధ్యకాలంలో ఆ గ్రామానికి వెళ్తే ఒక మూర్తి, ఇంకో పక్కన వెళ్తే తిమ్మారెడ్డి, ఇట్లా అక్కడక్కడక్కడ మనుషుల్ని ఏర్పాటు చేసుకుని ఒక ముఠాను తయారు చేసుకున్నాడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఏమన్నా అంటే ఎమ్మెల్యే అంటాడు, నేను స్వాతిముత్యము, నేను ఒక పెద్ద స్వాతిముత్యం, మా ఇంట్లో ఇంకో చిన్న స్వాతిముత్యం ఉంటుంది అని చెప్తా ఉంటాడు. వాళ్ళు చెప్తారు, మేము ఒక ఇంచు స్థలం కూడా మేము కబ్జా చేయలేదు అంటారు. నీ చేత్తో ఎవరన్నా మీకు నవ్వు వస్తుందా లేదా? అందరూ ఊర్లో అంత పకపకా నవ్వుతా ఉన్నారు ఆ డైలాగ్, మేము అసలు కబ్జా కోర్లు కాదు అని అంటే ఎవడన్నా నమ్ముతాడండి? నమ్ముతారా? మీరేమన్నా నమ్ముతారా?
ఆయన పెద్ద స్వాతి ముత్యం, ఆయన ఇంట్లో చిన్న స్వాతి ముత్యం ఉన్నాడట. నమ్ముతారా మీరు? ఆయన అసలు రౌడీలనే పోషించట్లేదంట, రౌడీజం చేయలేదంట. మీరు నమ్ముతారా? చెప్పాలా మీరు? చెప్పకపోతే నాకు తెలియదు కదా. ఆయన గూండా కానే కాదంట. మీరేమంటారు? ఆయన ఊర్లో జనాల ఆస్తులన్నీ దోచుకోలేదంట. మీరేమంటారు? ఇంత ఎవిడెన్స్ ఉంటే ప్రజలకందరికీ తెలిసింది. ఆయన వచ్చి మైక్ తీసుకొని మేమంతా చాలా మంచివాళ్ళం, గొప్పవాళ్ళం అంటే ఎవరు నమ్ముతారండి? అలా సాధ్యం కాదు కదా. ప్రజలను అడిగితే తెలుస్తుంది. ఇక్కడున్న పోనీ మీడియా మిత్రులందరూ కూడా దయచేసి పోయి, నేను వెళ్ళిపోయిన తర్వాత అయినా సరే, ఇక్కడ 1000 మంది ఉన్నారు కదా, ఈ 1000 మందుల దగ్గర ముందు కెమెరా పెట్టి అడగండి, ఏమండి ఎమ్మెల్యే గారు అసలు గూండా కాదు, రౌడీ కాదు, బెదిరించడు, కబ్జాలు చేయడు, చాలా మంచోడు, ప్రజల ఆప్త బంధువు అని చెప్పించండి మీరు. పోనీ మీడియా వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వాళ్ళు ఏం చెప్తే అదే విందాం, నేను ఎందుకు తిట్టాలి? ఈ ఊరిని బాగు చేసుకోవాలి. బాగు చేసుకోవాలనా వద్దా చెప్పండి మీరు? చెప్పండి అబ్బా. ఊరు పాడైంది నిజమా కాదా చెప్పండి? ఊరును బాగు చేసుకోవాలంటే ఏం చేయాలా? మొట్టమొదట ఈ ఊరికి పట్టిన శని వదిలించాల. అవునా కాదా? అవునా కాదా? ఈ ఊరికి పట్టిన పెద్ద శని సాయి ప్రసాద్ రెడ్డి అయితే, చిన్న శని ఈ శేషిరెడ్డి. మండగిరి పంచాయతీని శనిలాగా పట్టుకున్నాడు ఆ శేషిరెడ్డి. ఇక్కడ ప్రజల్ని సతాయించడం పనిగా పెట్టుకున్నాడు. ఇక్కడ బెదిరిస్తాడంట మనుషుల్ని. ఎందుకు బెదిరిస్తాడు? వీళ్ళకి ఏం ధైర్యం ఉండదు. ఏమన్నా అంటే రేపు పొద్దున మీ ఇంటి మీద పోలీసులు పంపిస్తారు, అందువల్ల జనాలు భయపడతారు అంతే. అందుకు చేయలేదు. ఎవరన్నా ఒకరిద్దరు ఉంటారు గూండాలు, వాళ్ళు వచ్చి మీద పడతారని భయం మీకు అంతే. అంతకుమించి ఏం లేదు. అవన్నీ కూడా పోతాయి, ఇంకో 15 రోజుల్లో అవన్నీ పోతాయి, కంగారు పడక్కర్లే. ఈ ఊరిని మొదట మనము దుర్మార్గుల చేతిలో నుంచి బయటపడేయాలి. బయటపడేయాల్సింది కూడా ఎవరు? మీరే. నేను ఎమ్మెల్యేగా నిలబడతాను, పోటీ చేస్తాను, నేనేం మంచి పనులు చేస్తానో కూడా చెబుతాను. కానీ ఓట్లేసి గెలిపించాల్సింది, నాకు అధికారం ఇవ్వాల్సింది మాత్రం మీరే కదా అని అడుగుతా ఉన్నా. మీరు ఆమోదించకుండా, మీరు నన్ను ఆశీర్వదించకుండా, నాకు అధికారం ఇవ్వకుండా మీకు ఏం మంచి చేయగలుగుతాను నేను అంటాను నేను. అధికారం ఇవ్వండి నాకు, ఓటేయండి, ఓటు వేయించండి. మీరు మాట్లాడుకోండి, అందరూ కూడా కుటుంబ సభ్యులతో మాట్లాడుకోండి, స్నేహితులతో మాట్లాడుకోండి, ఫోన్లో ఫ్రెండ్స్తో మాట్లాడుకోండి, పక్క గ్రామాలకు వెళ్ళి మాట్లాడుకోండి. 10 రోజుల్లో మీరు ఏం చేస్తారో మీకు తెలుసు. కానీ అఖండ మెజారిటీతో నన్ను గెలిపించి నన్ను ఎమ్మెల్యే చేస్తే ఈ ఊరికి ఏం చేస్తానో చెప్తాను మీకు.
అయ్యా, ఈ ఊరిలో భయానకమైన పరిస్థితులు. మొట్టమొదటి సమస్య, అతిపెద్ద సమస్య మంచినీళ్ళ సమస్య. మంచినీళ్లు కావాలని ప్రతి ఒక్క ఓటరు అడుగుతా ఉన్నాడు, ప్రతి ఒక్క కుటుంబం కూడా అడుగుతా ఉంది. ఏమయ్యా, ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి, ఇంటింటికి కొళాయి ఇవ్వడానికి నరేంద్ర మోదీ గారు సిద్ధంగా ఉన్నారు, అవసరమైన డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇంటింటికి కొళాయి ఇవ్వలేక ఈ ఊరిలో కనీసపు మంచినీళ్లు లేకుండా చేసింది సాయి ప్రసాద్ రెడ్డి. నన్ను ఎమ్మెల్యే చేయండి. నన్ను ఎమ్మెల్యే చేసిన వెంటనే మీకందరికీ కూడా ఈ సర్కిల్లో నిలబడి, ఆ లైట్ కింద నిలబడి మీడియా సమక్షంలో చెప్తా ఉన్నాను, ప్రతి ఇంటికి కొళాయి ఇచ్చి రోజు నీళ్ళిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తాను. మీ అందరికీ నీళ్లు రావాలంటే నీళ్ల ట్యాంక్ కావాలా? నేను అక్కడ కనిపిస్తా నాకు ఆ ట్యాంక్ లో, ఆ బుల్లి ట్యాంక్ తో ఎంతమందికి నీళ్లు ఇస్తారయ్యా చెప్పండి? ఎన్ని ఇళ్ళకి నీళ్లు ఇస్తాం దాంట్లో నుంచి? 10 ఇళ్ళకి నీళ్లు ఇస్తే ఎక్కువ. మీకు అది అంత చిన్న ట్యాంక్ కావాల్సింది కాదు, ఈ చెట్టు అంత పెద్ద ట్యాంక్ ఉండాలే. పెద్ద ట్యాంకు పెట్టి మీ కాలనీ, మీ పంచాయతీ మొత్తానికి నీళ్లు సప్లై చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ట్యాంకులు పెట్టిస్తానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. నీళ్లు, ఆ ట్యాంకు నీళ్లు ఎలా వస్తాయి? నీళ్లు రావాలంటే రామ్జల చెరువు, దానికి పక్కన అనుబంధంగా ఉన్నటువంటి రిజర్వాయర్లో తయారు చేయాలి. చెరువు రామ్జల దశాబ్దాల కాలం, గత 20-30 సంవత్సరాలుగా ఆ చెరువు మనకు నీళ్లు ఇచ్చింది, ఆదోన్ని కాపాడింది, ఆదోని దాహం తీర్చింది. అది పూర్తిగా నాశనం అయింది. ఇప్పుడు నన్ను ఎమ్మెల్యే చేయండి, ఆ చెరువునంతా కూడా రిపేర్ చేసి దాంట్లో మంచినీళ్లు వర్షాకాలంలో శుభ్రంగా నుంచి, అంటే కొండ మీద నుంచి నీళ్లు పడతాయి, ఆ నీళ్ళన్నీ దాంట్లో స్టోర్ చేసి శుభ్రంగా పెట్టి మళ్ళీ వేసవి కాలం మొత్తం సమ్మర్ వచ్చినప్పుడంతా కూడా ట్యాంకులకి ఎక్కించి నీళ్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక రెండవది మీ రోడ్ల సమస్య. ఈ రోడ్డు ఒకటి అటు ఇటుగా ఉంది, కానీ మీరు ఊర్లోకి పోతే రోడ్లు ఇంతింత రోడ్లు అయిపోయి ఒక గంట పడతా ఉంది. ట్రాఫిక్ లో ఒక ఆటో వాడు వస్తాడు, ఒక బైక్ వాడు వస్తాడు, మధ్యలో నడిచేవాడు ఉంటాడు, పక్కన బండ్లు ఉంటాయి, అన్ని తోసుకొని ఆడికి పోయే లోపల అలుపు వస్తుంది. రోడ్డు వైడనింగ్ చేయాలి. రోడ్లను వెడల్పు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఈ ట్రాఫిక్ సమస్య తగ్గిస్తానని మీకు అందరికీ చెప్తా ఉన్నాను. దాంతో పాటుగా డ్రైనేజ్ సమస్య, అంటే పక్కన కాలువలు ఉన్నాయి కానీ వాటిని సరిగా నిర్మించలే, సరిగా పట్టించుకోలే. కాబట్టి ఎక్కడ మురుగు అక్కడ చేరిపోయి దాన్ని క్లీన్ కూడా చేయట్లే. మీ పంచాయతీలో చూడండి, నిజంగా డ్రైనేజ్ అంతా రోజు క్లీన్ చేస్తా ఉన్నారా? నెలకు ఒకసారి వచ్చి క్లీన్ చేస్తా ఉన్నారంట. అలా సంవత్సరాలు కూడా చేయలేదంట. ఇవన్నీ కూడా సరైన సమస్యలు కాదు, ఇది సరైన పద్ధతి కాదు. తప్పనిసరిగా రోజు ములిగిన మురుగునీటి కాలువలను క్లీన్ చేసి డ్రైనేజీలో చక్కగా ఏర్పాటు చేసి ఇండ్లల్లో నుంచి వచ్చినట్టు మురుగు నీళ్ళన్నింటినీ కూడా ఊరవతలకి సీల్డ్ పైపుల్లో పంపించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఇంతే కాదు, ప్రతి పేదవాడికి ఇల్లుండాలా, టాయిలెట్లు లేవని చెప్పారు నాకు. అయ్యా, ప్రతి ఇంటికి కూడా మహిళల కోసం ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్డి ఉచితంగా ఇచ్చే ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తా. ఇవన్నీ పోతే సార్, ఇవన్నీ ఇచ్చినారండి, ఒక్కటి మర్చిపోయినారు. నేను ఎమ్మెల్యే అయితే మీ పంచాయతీలో శేషిరెడ్డి లేకుండా చేస్తాను. ఎందుకంటే శేషిరెడ్డి ఉంటేనే మాకు సమస్య సార్. నేను ఈ వెహికల్ ఎక్కిన దగ్గర నుంచి చెప్తా ఉన్నాను, ఆ శేషిరెడ్డిని ఈ పంచాయతీ నుంచి తీసేయండి సార్, మేము సంతోషంగా బతుకుతాం అని చెప్తా ఉన్నారు. సో శేషిరెడ్డి, ఇదేం పనులయ్యా నీకు? ఎన్నో పనులు, ఇన్ని దొంగ పనులు ఎందుకు చేసావు నువ్వు? ఈ పేపర్ ఇస్తే ఈ పేపర్ నిండా ఆయన చేసిన అక్రమాలు దీంట్లో చెప్తా ఉన్నారు. ఈ పేపర్లో ఇక్కడ జరిగే ప్రతి దాడికి ఈ శేషిరెడ్డి కారణం అంట. దాడులు చేయిస్తారట. దాడులు చేయించింది ఏమనుకుంటున్నావు అసలు జనాల్ని? అని నువ్వేమైనా ఎక్కడి నుంచి ఊడిపడినావు అనుకుంటున్నావా శేషిరెడ్డి? శేషిరెడ్డి ఒళ్ళు జాగ్రత్త. నేను ఇంతకుముందు లేను కాబట్టి నీకు నచ్చినట్టు చేసినావు. నేను ఇక్కడ ఉన్నాను ఇప్పుడు. ఎవరి మీదైనా సరే దాడి చేసినట్టు కానీ, ఎవరినైనా సరే బెదిరించినట్టు కానీ, ఎవరినైనా సరే మీద పడి ఏమైనా ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఇంకేదన్నా చేసినట్టు చేస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఇక్కడ పార్థసారథి ఉన్నాడు, కాపాడుకోవడానికి నేనున్నాను, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఆ మనిషి గురించి మర్చిపోండి, ఆ మనిషి విషయాలను నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండి మీరు భయపడ్డం మానిపోండి. అయ్యా, నేను ఒకటి చెప్తాను చూడండి, నేను ఒక సరదాగా చెప్తాను. మనం రాత్రిపూట పోతా ఉంటాం, సినిమా చూసి పోతా ఉంటాం, ఇంటికి పోతా ఉంటాం. మన వెనకాల కుక్కలు ఎంట పడతాయి. కుక్కలు ఎంట పడితే నువ్వు పరిగెట్టావనుకో ఏమవుతుంది? పరిగెట్టుకొచ్చి కరిచేస్తాయి అవన్నీ కూడా, వాడికి ధైర్యం వచ్చేస్తుంది. అదే ఒక్కసారి ఆగి ఓ రాయి తీసుకొని వెనకబడినావు అనుకో, ఏమవుతుంది? కుక్కలు పారిపోతాయి. అర్థమైందా? మీ భయమే మీకు శత్రువు. మీరు భయపడుతున్నారు కాబట్టి ఈ శేషిరెడ్డి, మీరు భయపడుతున్నారు కాబట్టి ఈ ఎమ్మెల్యే, మీరు భయపడుతున్నారంటే వాళ్ళ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఏడిపిస్తున్నారు తప్ప, ఒక్కసారి వెనక చూసి రాయెత్తుకోండి, అన్ని ఎక్కడికక్కడ సెట్ అయిపోతాయి, మీ అన్ని లెక్క తేలిపోద్దని మీకు అందరికీ చెప్తా ఉన్నా. అయ్యా, మీలో భయం పోవాలి. ఈ శేషిరెడ్డిలు ఏమి చేయలేరు. ఇంకో ఒక్కసారి వాళ్ళకున్న బలమంతా ఏంది? వాళ్ళ బలమంతా కూడా ఈ శేషిరెడ్డికి కానీ, ఎమ్మెల్యేకి కానీ, ఇంకోటికి కానీ, ఇంకోటికి కానీ వాడి బలం ఏంటి? మీరు ఓటేసి వాడిని గెలిపించారనే కదా వాడి భయం. వాడు నువ్వు ఓటేయడం వల్లే కదా పోలీసులు వాళ్ళ మాట వింటా ఉన్నారు. మీరు ఓటేయడం వల్లే కదా అధికారులంతా వాళ్ళ మాట వింటా ఉన్నారు. ఒక్కసారి మీరు ఓటేయడం మానేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. మీ చేతిలో అధికారాన్ని ఓటేసి ఆ దుర్మార్గుల చేతిలో పెట్టి మీరు కష్టపడడం కంటే కూడా నాలాంటి వాడికి ఓటేయండి అయ్యా. మీకు సేవ చేయడానికి వచ్చినాను, మీ కష్టాలు పాలుపంచుకోవడానికి వచ్చినాను, మీతో పాటు బతకడానికి వచ్చినాను. నాకెందుకు అవకాశం ఇవ్వరు ఆలోచన చేయండి. మాట్లాడుకోండి, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, స్నేహితులతో మాట్లాడండి. ఎందుకు నాకు అవకాశం ఇవ్వకూడదు? ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు, మూడు సార్లు మీరు ఎమ్మెల్యేగా గెలిపించారా మనిషి? మీకు జరిగింది అన్యాయం కాదా? మీకు జరుగుతుంది దౌర్జన్యం కాదా? మీకు జరుగుతుంది ఇబ్బంది కాదా? పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, నేను పోయిన దగ్గర అంతా ఇట్లా పెద్ద మనుషులు వ్యాన్లెక్కి చెప్తా ఉన్నాడు. ఆయన పాపం డబ్బా పెట్టుకున్నాడంట, బతకడానికి, కుటుంబాన్ని లాగడానికి ఒక డబ్బా పెట్టుకున్నాడంట, బండి పెట్టుకున్నాడు, తోపుడు బండి. తోపుడు పెట్టుకుంటే ఆడికి ఏమి కష్టం నాకు నిజంగా అర్థం కాదు. తోపుడు బండి పెట్టుకున్నాడంట. ఆ తోపుడు బండిని తోసేసి అక్కడ డబ్బాలు పెట్టి ఈయన తోపుడు బండి పెట్టకూడదు అని చెప్పి బెదిరించినారు. అంతేనా నేను చెప్పేది? ఏమయ్యా శేషిరెడ్డి, ఏం పనులు ఇవన్నీ కూడా? పాపం తోపుడు బండి తోసుకొని బతుకుతాను జీవితం అంటే కూడా నీకు ఒప్పదు అంటే ఏం చేయాలి అంటే, ఆయన మామూలు కావాలని అడిగినాడేమో పొరపాటున. తోపుడు బండోడి దగ్గరగా మామూలు అడుగుతున్నాడంటే ఏం బతుకులు బతుకుతారయ్యా ఈ ఎమ్మెల్యే కానీ అలా మనుషులు కానీ. నా వల్ల కాదయ్యా, ఇంత దారుణమా? ఏంది ఇది, ఇంత దారుణమా? తోపుడు బండ్ల దగ్గర మామూలు లేనిది, తోపుడు బండ్ల మీద బెదిరింపు లేనిది, తోపుడు బండ్ల మీద కష్టాలు లేనిది, ఏంది ఈ కష్టం అంతా కూడా? ఒక్కసారి కాబట్టి దయచేసి మీకు అందరికీ నేను ఒకే మాట చెప్తా ఉన్నా, ఈ కష్టాలన్నీ పోవాలంటే మీరు కమలం గుర్తుకు ఓటేయాలి. మీ కష్టాలన్నీ బయటపడాలన్నా, మీ సమస్యల్లో నుంచి బయటపడాలన్నా, ఈ ఊర్లో అభివృద్ధి జరగాలన్నా, ఈ ఊర్లో సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం రావాలంటే తప్పనిసరిగా నా గుర్తు నన్ను గెలిపించడానికి కమలం గుర్తు మీద ఓటేయాలి. మీకు ఈసారి ఎలక్షన్లో 2 ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఓటు, ఒకటి ఎంపీ ఓటు. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడానికి కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలా, ఎంపీ గెలిపించడానికి సైకిల్ గుర్తు మీద ఓటేయాలి. రెండు మిషన్లలో ఒక మిషన్లో సైకిల్ గుర్తు ఉంటుంది, ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తు ఉంటుంది. కన్ఫ్యూజన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఓటింగ్ చేయండి. ఎమ్మెల్యే ఈ శేషిరెడ్డి వీళ్ళందరూ కూడా భయపెడతారు. ఎలక్షన్ల ముందు రోజు, ఎలక్షన్ రోజు ఏదో రకంగా భయపెట్టి మిమ్మల్ని పోలింగ్ బూతుల దాకా రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరంతా ఆగిపోతారా? పొరపాటున ఎవరైనా సరే పోలింగ్కి రాకపోతే, పొరపాటున ఎవరన్నా గొడవలు జరుగుతున్నాయి, అది జరుగుతున్నాయని చేస్తే, పోలింగ్ బూత్లోకి వచ్చిన తర్వాత ఏజెంట్లు ఏమైనా తేడా చేస్తే దేనికి కూడా భయపడద్దు, నేనున్నాను. ఏం ధైర్యంగా ధైర్యంగా పొద్దున 7 గంటల నుంచే, పొద్దున 7 గంటల నుంచే మీరు పోలింగ్ బూత్ చేరుకోండి, ధైర్యంగా ఓటేయండి, కమలం పువ్వు మీద దబ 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 గుద్దేయండి. అన్ని పనులు నేను చూసుకుంటాను, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరు బెదిరించినా, ఎవరు భయపెట్టినా, ఏమి జరిగినా సరే ఆ రోజు మీరు పోలింగ్ బూత్కు పోవాల్సిందే, ఆ రోజు మీరు ఓటేయాల్సిందే, మీరు నన్ను ఆశీర్వదించాల్సిందే, నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి మీ కష్టాలు తీర్చాల్సిందే అని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ఎందుకంటే మీరు దాదాపు గంటన్నర సేపు మా గురించి వెయిట్ చేశారు. మొదట మీ అందరికీ మా అందరి తరఫున క్షమాపణ చెప్తున్నా. ఎందుకంటే వేరే మీటింగ్ ఉన్నందువల్ల లేట్ అయింది. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి, అసలు ఈ ప్రాంతం ఎవరి టైంలో వచ్చింది, ఎవరు ఇక్కడంతా పట్టాలు ఇచ్చారు, ఒక్కసారి మీరు అందరు జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు ఆ రోజుల్లో ఎంఆర్ఓ కృష్ణమోహన్ రెడ్డిని ఒక మంచి ఆఫీసర్ ఉండేవాడు. ఆయన నేను వర్షం వస్తా ఉంటే గొడుగు పట్టుకొని పెట్రోమాక్స్ లైట్ పట్టుకొని మీ అందరు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజుకి ఈ రోజుకి ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందింది. అది మీకు తెలుసు, నాకే తెలుసు, అందరికీ తెలుసు. మరి ముఖ్యంగా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. గతంలో 2014 నుంచి 2019 మన ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు మీరు. ఆ రోజు ఏ బాబు ఎవరు మాట్లాడద్దు కొంచెం. ఆ రోజు సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి రెండు సరిసమానంగా చేశాం. మరి ఆ రోజుకి ఈ రోజుకి వ్యత్యాసం మీరు అందరూ కూడా గుర్తించాలి. మరలా అందరూ ఒక 10 నిమిషాలు మీరు సైలెంట్ ఉంటే మాకు మాట్లాడేదానికి బాగుంటుంది. మీరు మాట్లాడుతూ ఉంటే మాట్లాడేదానికి ఇబ్బంది అవుతుంది. దయచేసి అందరూ సైలెంట్ గా ఉండండి. ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామనేది ఇప్పుడు భవిష్యత్ గ్యారంటీ ద్వారా మీ అందరు కూడా తెలియజేయడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచించండి. జూన్ 3వ తారీఖు, మే 13వ తారీఖు ఎలక్షన్లు జరుగుతాయి. జూన్ 4వ తారీఖు కౌంటింగ్ అవుతుంది. జూలై 1వ తారీఖుకి పెన్షన్ అనేది జూన్ మంచి రోజు చూసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నెల జూలై నెలలో ఈరోజు మీకు 3000 పెన్షన్ వస్తూ ఉంది. ఆ పెన్షన్ ఇప్పుడు 4000 చేస్తా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 3000 నెల నెల ఇచ్చే పెన్షన్, వితంతు పెన్షన్ కానీ ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ 4000 చేస్తున్నాం. అది ఏప్రిల్ నెలది ఒక 1000, మే నెలది 1000, జూన్ నెలది 1000 కలిపి జూలై 1వ తారీఖు రోజు 7000 రూపాయలు మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్ కూడా ఇప్పుడు ఎవరైతే వాలంటరీ వ్యవస్థ ఉందో వాళ్ళ ద్వారానే వాళ్ళే మీకు ఇస్తారు. వాళ్ళు ఎవరిని కూడా మేము తీసేయం. కానీ చాలా మంది వాలంటరీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా అధికార పార్టీ వాళ్ళ మాటలన్నీ రాజీనామాలు చేస్తున్నారు. ఏ ఉద్యోగమైనా దొరికేది కష్టం. మరి రాజీనామా దయచేసి చేయొద్దండి. మీకు ఇప్పుడు ఇచ్చే 5000ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 10,000 కొనసాగిస్తాం. కాబట్టి వాలంటీర్లు ఎవరు కూడా రాజీనామాలు చేయొద్దండి. మిమ్మల్ని ఎవరు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరే కంటిన్యూగా ఉంటారు. మీ 5000ని 10,000 కూడా చేస్తున్నాము. మీ ద్వారానే ఈ పెన్షన్ పంపిణీ కూడా జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకు ఇచ్చే పెన్షన్ ఇప్పుడు 4,000ది 6,000 చేస్తాం. 6,000 పెన్షన్ వికలాంగులకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజు భార్యాభర్తలకి ఒకరు కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, నలుగురు కానీ స్కూల్ పోయే పిల్లలు ఉంటే వాళ్ళందరికీ సంవత్సరానికి 15,000 నలుగురు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలా మంది ముత్తైదు స్త్రీలు ఉన్నారు. వీళ్ళందరికీ భార్య, భర్త, పిల్లలు హ్యాపీగా జీవితం గడుపుతూ ఉంటారు. మరి 18 ఏళ్ళు దాటిన తర్వాత 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఇక్కడ ఉన్న సుమంగళి స్త్రీలందరూ కూడా నెలకి 1500 మీ అకౌంట్లో డబ్బులు వేస్తాం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరికి కూడా వితంతువుకి పెన్షన్ వస్తుంది, ఓల్డ్ ఏజ్ అయిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
19 ఏళ్ళ నుంచి మరి ఉన్న వాళ్ళకి 59 ఏళ్ళ వయసు వరకు ఈ గ్యాప్ లో ఉన్న ప్రతి ఒక్క సుమంగళి స్త్రీకి మన ప్రభుత్వం ఉన్నన్ని రోజులు నెలకి 1500 రూపాయలు ఇవ్వడానికి మన ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు ఎట్లా ఉంది స్కీము, ఒక ఇంట్లో ఒక వితంతు ఉంటే ఇంకోటి పెన్షన్ రాదు, ఒక ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉంటే పెన్షన్ రాదు. కానీ వితంతు పెన్షన్ నుండి ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఆ ఇంట్లో ఉన్న ఆ ఇంట్లో నలుగురు సుమంగళి స్త్రీలు ఉంటే ఆ నలుగురు కూడా నెలకి 1500 రూపాయలు మీ అకౌంట్లో వేసే స్కీమ్ ఇది. ప్రతి ఒక్క సుమంగళి స్త్రీలందరూ కూడా ఆలోచించండి, నెలకి 1500 మీ అకౌంట్లో వేస్తాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ, NDA కూటమి ఈ స్కీము భారతదేశంలో ఎక్కడా లేదు. మన రాష్ట్రంలోనే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ప్రతి ఒక్క కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరందరూ కూడా, మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడ పోయినా కూడా మీకు ఉచిత బస్సు ప్రయాణం, మీకు టికెట్ తీసుకోరు. అదేవిధంగా చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు మన ఆదోని టౌన్లో. డిగ్రీ పాస్ అయ్యి, ఐటీఐ పాస్ అయ్యి, పాలిటెక్నిక్ చేసి, మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి చాలా మందికి ఉద్యోగ అవకాశాలు లేవు. మరి మన ప్రభుత్వం వచ్చినాక 5 సంవత్సరాల్లో ప్రైవేట్ పరంగా కానీ మరి గవర్నమెంట్ పరంగా కానీ ప్రతి సంవత్సరము ఈ 5 ఏళ్ళు 20 లక్షల నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే వరకు నెలకు 3000 రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రైతులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ ఉన్న వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 20,000 ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మరి గతంలో మనం చంద్రన్న బీమా ఉండేది, చనిపోతే డబ్బులు ఇచ్చేవాళ్ళం, యాక్సిడెంట్ లో చనిపోతే 5 లక్షలు ఇచ్చేవాళ్ళం, దాన్ని 20 లక్షలు చేస్తున్నాం. మరి అదేవిధంగా పెళ్లి కానుక, దుల్హన్ స్కీమ్, ఇవన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఏ ఇంట్లో ఎవరికి ఏ అమ్మాయికి పెళ్ళి అయినా కూడా కండిషన్స్ అనేది లేకుండా 1,00,000 రూపాయలు పెండ్లికి ఇవ్వడానికి మన రాబోయే ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. మరి గతంలో 5 రూపాయలకి 3 చోట్ల అన్న క్యాంటీన్ ఉండింది. ఈ ప్రభుత్వం వచ్చినాక తీసేయడం జరిగింది. మరి అదే అన్న క్యాంటీన్ మరలా పునఃప్రారంభిస్తాం. మరి అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు 200 ఉన్న పెన్షన్ని 2000 చేశాం. లాస్ట్లో మరలా గవర్నమెంట్ ఎలక్షన్స్ అప్పుడు 3000 ప్రకటించాం, మన ప్రభుత్వం పోయింది. ఆ రోజుల్లో ఒక పేదవాళ్ళు ఎవరు మామూలుగా ఎవరు లేని వాళ్ళు కూడా రోజు 15 రూపాయలు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం చేసి 450 రూపాయలు పోతే మిగిలిన పెన్షన్ వాళ్ళ దగ్గర మిగిలేది. మరి అటువంటి స్కీమ్ని తీసేశారు. అది కూడా మరలా అన్న క్యాంటీన్ కూడా మరలా ప్రారంభిస్తాం. ఇవన్నీ కూడా రేపు రాబోయే ప్రభుత్వంలో పేదవారికి ఇవన్నీ చేసే కార్యక్రమాలు. మరి టిడ్కో ఇండ్లు కానీ అవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వాల హయాంలోనే చేసింది. అది 5 సంవత్సరాలు అయ్యింది. ఆ రోజుల్లో ఏ స్టేజ్లో ఉందో ఇప్పుడు అదే స్టేజ్లో ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. మరి ముఖ్యంగా ఈరోజు NDA కూటమి తరఫున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో 144 సీట్లలో తెలుగుదేశం, 21 సీట్లు జనసేన, 10 సీట్లు భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ తరఫున ఆదోని సీటు కేటాయించడం జరిగింది. మరి ఆదోని అసెంబ్లీ సీటుకి భారతీయ జనతా పార్టీ డాక్టర్ పార్థసారథి వాల్మీకి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పార్లమెంటుకి పూర్వ సామాజిక వర్గానికి చెందిన పంచలింగాల నాగరాజు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. మేమందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆదోనిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఈరోజు వారిరువురిని బలపరుస్తున్నాం. మరి ప్రత్యేకంగా ఇప్పుడు డాక్టర్ పార్థసారథి గారి గురించి, ఆయన సౌమ్యుడు, ఆయన ఎక్కడా కూడా ఆయన చెడ్డ పేరు లేదు. ఆయన బాగా చదువుకున్న వ్యక్తి. మరి డెంటల్ డాక్టర్ అంటే పంటి డాక్టర్. ఆదోనిలో కూడా ఆయన హాస్పిటల్ ఉంది. ఆయనకి మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, కర్ణాటక, మహారాష్ట్రలో ఆయన దాదాపు 140 హాస్పిటల్కి ఓనర్. ఆయన 140 హాస్పిటల్ ఉన్నాయి. ఆయన ఎందుకు వచ్చారు రాజకీయాల్లో అనే దానికి, ఆయన వృత్తిరీత్యా డాక్టర్. ఆయన కూడా ప్రజలకి ఆయన వెల్ సెటిల్డ్. ఆయన భార్య, ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా బాగా ఉన్నారు. వాళ్ళ పిల్లలు బాగా చదువుకున్నారు. ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాలు.